విద్యార్థులు నాయకత్వ లక్షణాలు పెంపొందించుకొని ఉన్నత లక్ష్యాలలో చేరుకోవాలని అగ్నిమాపక అధికారి కే రాముడు తెలిపారు శ్రీ ప్రకాష్ విద్యా సంస్థలో జరిగిన స్కూల్ క్యాప్టెన్ హౌస్ కెప్టెన్ రావణ స్వీకార కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు Here you've been selected through a very people will be aspiring to be to take that positions and this function I think when God has been showering his blessings on you to have going ahead in the coming year. టీ వితౌట్ యూర్ పర్మిషన్ అదే తీసుకున్నాను కానీ స్పీకింగ్ తెలుగు స్కూల్ కెప్టండి మీ యొక్క స్టూడెంట్స్ వస్తున్నా మిమ్మల్ని అడుగుతున్నాను కానీ స్పీకింగ్ మనకు కనిపించేది ఏంటంటే ఇప్పుడు కూడా మన భాష చెప్ ప్రతిదో చదవక్కర్లా పైన హెడింగ్ చూస్తే మనకి అర్థం అన్నమాట మనకి మన యాన్సెస్ అనేది యాన్సెస్ ఇస్తా